Yes, Meena. Very good morning.
నమస్తే అమ్మా. Good morning అమ్మా.
You?
Yeah అమ్మా, ఫుల్ వైబ్రేషన్ ఉండే బాడీ మొత్తము. అండ్ మధ్యలో ఒక బటర్ఫ్లై కనిపించింది.
Yes.
దాని తర్వాత చాలా డీప్ గా ఉండే అమ్మా, మీరు కంప్లీట్ గా డీప్ గా ఉండే అసలు.
You all are getting connected.
Thank you అమ్మా.
Already you all are connected. Healing చాలా బాగా జరుగుతుంది.
Yeah.
Yes. Divine blessings to you and lots and lots of love from me.
Thank you అమ్మా.
Yes, today, dear. Yes. Dhanalakshmi, thank you very much.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు? You're still not out.
బాగున్నానమ్మా.
I can feel it కదా.
ఎస్.
చెప్పండి.
ఈరోజు చాలా వైబ్రేషన్,
<laughs>
బాడీ చాలాసేపు షివర్ అయిపోయింది.
చెప్పండి, మీ అందరూ ఇంకా రెడ్యూస్ చేయాలనా నేను? Even in the morning everybody said ఎక్కువ వైబ్రేషన్ ఈ రోజు అని. ఈవెన్ ఆల్మోస్ట్ ఎవ్రీడే చెప్తున్నారు, బాడీ అని ఇలా వైబ్రేట్ అవుతుంది అని. Even
అవునమ్మా, ఈరోజు రోజు కన్నా ఈ రోజు ఇంకా ఎక్కువ అనిపించింది.
సో డే బై డే మీరు హీల్ అవుతున్నారు, that's why ఎక్కువ అవుతుంది. Understood? It's because of you, నేను కాదు. It's because of you, you are getting healed. So even Meena, almost for 7 days I remember, వాళ్ళు కళ్ళు తీసేయలేదు, మాట్లాడే కాలేదు, జస్ట్ she was sitting.
Okay.
చాలా హెవీగా అనిపిస్తుంది, I can't speak, I can't అని. Then slowly she started coming out. I notice that. Do you remember, Meena? After that ఇప్పుడు she's completely light, she's able to open her eyes and speak అలా. సో మీరు అందరూ ఇన్ఫాక్ట్ ఎవ్రీబడి హీల్ అవుతున్నారు every day. I'm super happy you.
Thank you, thank you.
Welcome, dear. Divine blessings to you with lots and lots of love from me.
Divine blessings to your whole family.
Hi, ma'am. Good afternoon.
Yes, Teja, good morning.
Yeah,
How are you?
fine, fine, ma'am. <clears throat> Yeah, like even though I'm just like connecting a bit late, like even just 5 to 10 minutes లోనే నేను కనెక్ట్ అయిపోతున్నాను. Like
Talking to me? I'm unable to hear you. Really? Are you speaking to me?
Yes, sir. వినిపిస్తుందా?
Ah, yes. Slightly okay. Not clarity little.
One second. Hello.
Yeah, you can tell me now.
Yeah, అదే ఈవెన్ దో లైక్ నేను కొద్దిగా 15-20 minutes లేట్గా జాయిన్ అవుతున్నా మీటింగ్కి, Immediately connect అయిపోతున్నాను మేడం.
Yeah. <laughs>
అసలు జస్ట్ మీరు చెప్పిన 5 మినిట్స్కి like yeah, immediately connect అవుతున్నా and just I'm into the trance అనమాట.
No, to help you.
సో అలా like feeling so good.
Excellent, excellent. Everyone are getting healed now. You can make out, right? Day by day, you're getting healed. Super, excellent. Divine blessings to you, Teja.
Thank you.
Lots of love from you. Love you.
Good evening ma'am.
Yes, good evening, Likhita. Tell me. Oh, Sukanya? Yes, tell me. చెప్పండి.
Ma'am, ఈరోజు ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయి. ఎప్పుడూ లేదు ఇన్ని రోజులు.
రిలీజ్ అవుతుంది.
ఎంతమంది? Good evening, good evening each and everyone. మీరు ఎంతమందికి ఆవలింతలు వస్తున్నాయి? చేయొత్తండి. Raise your hand. ఆవలింతలు ఎంతమందికి వస్తున్నాయి? ఓకే. ఎంతమందికి నిద్ర వస్తుంది? నిద్ర పాప లిఖిత ఏం చెప్తున్నాను? నిద్ర ఎంతమందికి వస్తుంది?
నిద్ర ఇప్పుడే లేసాను సార్, రావడం లేదు.
So very good. ఎంతమందికి తల తిరుగుతుంది? Very good. ఎంతమందికి విపరీత నీరసం వస్తుంది?
వాళ్ళు ఎవరు కనిపించలేదు.
ఎంతమందికి ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి?
నాకు వస్తున్నాయి సార్.
ఓకే. ఎంతమందికి గాల్లో తేలినట్టు అనిపిస్తుంది? అబ్బాయి మీరు చెప్పి మంచి మాకేం ఉండవండి, చెడ్డ అయితే చెప్పేస్తాండి, అంతేనా? ఎంతమందికి వామిటింగ్ అవుతున్నట్టు ఉంది?
నాకు అవుతున్నట్టుంది సార్, నోట్లో ఏదో ఉమ్మ వస్తున్నట్టు అలా అనిపిస్తుంది.
అదే నిమ్మకాయ నాకి తగ్గిపోద్దిలే. అలాగే ఎంతమందికి ఆకారాలు కనిపిస్తున్నాయి?
సార్.
ఏదైనా ఆకారాలు కనిపిస్తున్నాయి హీలింగ్ లో కానీ నిద్రలో కానీ ఏదో ఆకారాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎంతమందికి సౌండ్స్ వినపడుతున్నాయి? సౌండ్లు అంటే పక్క నుండి ఎవరు అరిచినట్టు, ఎవరో మనతో మాట్లాడుతున్నట్టు ఎంతమంది కనిపిస్తుంది? అలాగే ఎంతమందికి టచ్ అంటే అలా మన చేయి మన భుజం టచ్, మన బాడీని టచ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. ఎంతమంది వస్తుంది? మనం మన ఇంట్లో మన రూమ్ లో మనం కొంటాం, ఎవరు ఉండరు, కానీ ఎవరు మనకు కొట్టినట్టు టచ్ చేసినట్టు ఎంతమంది కనిపిస్తుంది?
సో ఇవన్నీ ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ భయాలు పోయేటప్పుడు ఒక్కో దానికి ఒక్కో సింబల్. భయం బాగా ఎక్కువ ఉన్నప్పుడు, మనలో భయం బాగా ఎక్కువ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది ఫీలింగ్, కోపం ఎక్కువ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. అలాగే మన డిప్రెషన్ ఒక పర్టికులర్ టైంలో మన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అలాంటప్పుడు దానికి ఒక సైన్ ఉంటుంది. అలాగే ఒకసారి మనం ఎంత దారుణ సిచ్యువేషన్ అంటే బాగా భయపడిపోతాం, వణుకుపోతాం. అలా వణుకుపోయినప్పుడు ఎలా ఉంటుంది, అటువంటి వాటికి కూడా అది ఆ వణుకుడు మనసులో స్టోర్ అయిపోయి బయటికి వెళ్తే ఒక రకం ఫీలింగ్ వస్తుంది. అలాగే మనకి ఎవరో ఏదో చెప్తారు, అయ్యో ఎవరో చనిపోయారు చిన్న వయసులో అని చెప్తారు, అది మనం అంటాం. అలాగా చిన్నప్పటి నుంచి మనం ఏవైతే బాగా విని బాగా ఫీల్ అయ్యి, వినడం కాదు, ఎవరికి యాక్సిడెంట్ అయిపోయిందట, చిన్న వయసులో చనిపోయారట, అయ్యో పాప అమ్మాయి జీవితం ఎలా నాశనం అయిపోయింది, ఆ అబ్బాయి పాప ఎలా వెళ్ళిపోయాడు, ఆ అమ్మాయి వాళ్ళ మాట ఇంట్లో, ఎటువంటి నెగిటివ్స్ అన్ని మనం ఒకసారి వింటే ఏమవుతుంది, కంటిన్యూ వింటే అవన్నీ మైండ్లో స్టోర్ అయిపోతాయి. వింటే స్టోర్ అవుతాయి, బట్ ఆలోచిస్తే ఇంకా గట్టిగా స్టోర్ అవుతాయి. ఆ గట్టిగా స్టోర్ అన్ని కూడా ఎలా వెళ్తా బయటకు తెలియదు, అవి బాడీలో ఉండిపోతాయి. ఉండిపోయి అవన్నీ ముద్ర రూపంలో ఏర్పడి మనకు జబ్బులు రావడం, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. హీలింగ్ క్లాస్లో అటెండ్ అవడం మీకు అవన్నీ కూడా గ్రాడ్యువల్గా తగ్గిపోతాయి. పోయే ముందు మనకు కనపడతాయి, కొన్ని మనం భయపడతాయి. మనం మామూలుగా మెడిటేషన్ చేస్తే ఒక 12 సంవత్సరాలు మెడిటేషన్ చేయాలి, లేదా 12 సంవత్సరాలు సాధన చేయాలి. అప్పుడు వస్తాయి ఈ ఫీలింగ్స్ అని మీకు. అప్పుడు ఏంటి కలుగుతాయి, అప్పుడు ముందు కనపడదు. ఆ తర్వాత మీరు సమస్థితికి వెళ్తారు. సమస్థితికి వెళ్ళినప్పుడు మీకు డైరెక్ట్గా చనిపోయిన మీ చుట్టాల బంధువులు మీతో మాట్లాడతారు, మీకు ఇష్టమైన దేవుళ్ళు మీతో మాట్లాడతారు, మీకు జరగబోయే భవిష్యత్తు మీకు ముందే తెలిసిపోతుంది. అవన్నీ ఇప్పుడు జరుగుతాయి ఆ స్థితికి వెళ్ళాక. ఇప్పుడు 12 సంవత్సరాలు సాధన చేయగలరా? అంత ఓపిక లేదు, అంత వయసు లేదు, అంత టైం లేదు, అవునా? కానీ హీలింగ్ లో మీరు బాగా ఫాస్ట్ హీల్ అవుతారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అన్ని కూడా ఈ రోజు మీరు షేర్ చేసుకుంటున్నారు. అవన్నీ పోతున్నప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. మొత్తం ఆవలింతలు ఎందుకు వస్తాయంటే మన మైండ్ ఒప్పుకోదు, నువ్వు బాగుపడుకు నువ్వు బాగుపడి చెడగొడుతుంటది, అది ఆవలింతలు వస్తాయి. నిద్ర ఎందుకు వస్తుందంటే అది నిద్రగా ట్రాన్స్ఫర్ వెళ్తారు మీరు, అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ వింటది కానీ మీ బాడీ ప్రెజెన్స్ తగ్గిపోదు. అలాగే కన్నీళ్ళు కారుతుంటే ఒక్కోసారి మనం బాధపడతాం, ఏదో వాళ్ళు చెప్తారు, మనసులో పెట్టుకుంటాం, గుండెలో బాధ ఉండిపోతుంది, అయ్యో పాపం అలా జరిగింది అనుకుంటాం తప్ప ఫీల్ అవుతాం. కానీ ఆ టైంలో ఏడం, పక్కన మనం ఏడితే బాగోదు ఏడం, అవన్నీ కూడా గుండెలో మిగిలిపోతాయి. ఆ మిగిలిపోయినప్పుడే ఇటువంటి హీలింగ్ ప్రాసెస్ అన్ని బయట వచ్చేస్తుంటాయి కన్నీళ్ళు మీకు తెలియకుండా. కాబట్టి ఇవన్నీ కూడా వండర్ఫుల్ సైన్స్. మీరు 100% హీల్ అవుతున్నారు. ఇదే అలా కంటిన్యూ చేస్తే మీకు గ్రాడ్యువల్ మొత్తం ఎప్పుడైతే పోనీయో మీకు తెలియకుండా మీకు ధైర్యం వస్తుంది. ఎంత ధైర్యం అంటే లిగిత అర్ధరాత్రి 12 గంటలు లేచి మొత్తం ఆ ఊరు మొత్తం తిరిగేస్తారు. జానీ గారు 10 మంది, సుకన్య గారు 10 మందిని కొట్టేస్తారు. ఆ లావణ్య గారికి అయితే అంత గొడవ ఆడేస్తారు. అంత ధైర్యం వచ్చేస్తుంది, అంత ధైర్యం వచ్చేస్తుంది. ఎక్కడ లేని ధైర్యం ఫస్ట్ మీకు వచ్చి ధైర్యం వస్తుంది. మేమే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఆ తర్వాత మీ ఫేస్ లో స్మైల్ వస్తుంది. మీకు తెలియదు, ఎందుకంటే మీకు అర్థం కాదు. జనరల్గా స్నానం చేసి మనం అద్దం ముందు నవ్వుతాం, అలా కాదు, ఎప్పుడు పడితే నవ్వుతుంటాం. ఆ తర్వాత రెస్పెక్ట్ పెరుగుతుంది మీకు. మీరు ఎక్కడ చేస్తే మిమ్మల్ని అందరూ ఐడెంటిఫై చేస్తారు.
మీ కలిసి మిమ్మల్ని అందరూ ఐడెంటిఫై చేస్తారు. మీరు వాళ్ళు పలకరించరు, మీరు పట్టించుకోరు, వాళ్ళే పిలుస్తారు. అలాగే మీ చుట్టాలు బంధువులు ఏదైనా ఫంక్షన్ జరిగితే వాళ్ళందరూ ఫస్ట్ గుర్తొచ్చేది మీరే. మా శ్రీలత ఉండాలి లేకపోతే కుదరదు, లావణ్య రాకపోతే కుదరదు, కనకవల్లి లేకపోతే కుదరదు, వాళ్ళకి అన్నీ తెలుసు, సుగంధ కంపల్సరీ రావాలి అని మిమ్మల్ని వాళ్ళు పిలుస్తారు. మీరు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళు మిమ్మల్ని పిలుస్తారు. ఆ స్టేజ్ మీరు వస్తారు. అది చేయాలి, మీరు క్లాస్ అటెండ్ అవ్వాలి. ఫస్ట్ అన్ని ఇవన్నీ పోతాయి. ఎప్పుడు ఇవన్నీ పోయాయో ఆటోమేటిక్ వస్తాయి. కొందరికి 1 మంత్ కూడా వచ్చేసి రిజల్ట్. నాకు 2 మంత్స్ అన్నీ వచ్చేసాయి నాకు. మీకు మేబీ 1 మంత్ అటెండ్ అవ్వచ్చు, 100% అవుతుంది. కాబట్టి ఏదైనా అన్ని గుడ్ సైన్స్. మీరు 100% హీల్ అవుతారు, సూపర్ సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు విజయలక్ష్మి గారు మాట్లాడతారు. మీకు అంతకే డౌట్ ఉంటే కనుక నాకు పర్సనల్ కాల్ చేయండి, ఏం పర్లేదు, నేను మీకు చెప్తాను. ఓకేనా? సెషన్లో చెప్పలేదు శ్రీనివాస్ గారు అనుకుంటే నన్ను మీ ఫ్రెండ్ లాగా మీ బ్రదర్లో ఏదో అనుకుని నాకు ఫోన్ చేయండి, నేను నాకు చెప్పండి, నేను విజయలక్ష్మి గారు కూడా చెప్పను, నేను మీకు సలహా ఇస్తాను, ఆ పాటించడం సరిపోతుంది. ఓకేనా? మీకు వచ్చారంటే సక్సెస్ అడుగు పెట్టినట్టే మీరు, మీకు తిరగలేదు, మీరే నెంబర్ 1, మిమ్మల్ని ఎవరు ఆపలేరు. విజయలక్ష్మి గారు హీల్ చేస్తారు, ఆవిడ బ్లెస్సింగ్స్ ఉంటాయి, నాకు సపోర్ట్ ఉంటుంది. సో ధైర్యంగా ముందుకు వెళ్ళిపోండి. ఓకేనా? విజయలక్ష్మి గారు మాట్లాడతారు.
Thank you Srinivas. Yes, చెప్పండి, ఈరోజు ఎలా అనిపించింది?
మేడం నక్కులు పెయిన్స్ వస్తున్నాయి బాగా.
ఇప్పుడు ఏం చెప్పారు శ్రీనివాస్ గారు? From inside all the blockages are coming out for you. Okay, let it come. If you accept it, it will go away. ఒప్పుకుంటే అది పోతుంది. అంత లోపల నుంచి అది వచ్చింది. Okay, so it's healing జరుగుతుంది. మంచిదే, అది మంచి రిజల్ట్. సమ్టైమ్స్ కంప్లీట్గా పోతుంది, సమ్టైమ్స్ ఫీల్ అవుతాము. ఫీల్ అయితే స్లోలీ పోతుంది, don't worry. అన్ని నెగిటివిటీ it's going out. ఓకేనా? హీలింగ్ బాగా జరుగుతుంది, don't worry, be happy. ఏమైనా పెయిన్ ఉంటే ప్లీజ్ బీ హ్యాపీ. అందరూ లోపల నుంచి లూస్ అయ్యి అది పైన వస్తుంది ఆ బ్లాకేజెస్, తర్వాత క్లియర్ అయిపోతుంది. Then you will feel లైట్గా అనిపిస్తుంది లోపల. అంతవరకు హీలింగ్ కంటిన్యూ చేయాలి మనము. సారీ, ఎవరు? Okay Ritika, don't worry, పోతుంది.
సరే మ్యామ్.
బ్లాకేజెస్ అంతవరకు వచ్చింది, టిప్స్ వరకు. ఇంకా ఇంతే, ఇట్లా చేసుకో. ఓకే, చాలు. ఈరోజు ఇంకేమైనా ఫీల్ అయ్యారా? ఫీల్ అయిందా?
మ్యామ్, నిన్న మా హస్బెండ్ ఫంక్షన్కి వెళ్ళారు, గిఫ్ట్ తీసుకొచ్చారు.
ఎస్. ఓకే.
ఇది పోపుల డబ్బా మ్యామ్, అంటే ఇత్తలది. కానీ నేనైతే ఇది అక్షయ పాత్ర అనుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
గిఫ్ట్ ఇలాగే షేర్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు అర్థమైందా?
అంటే ఇది అంటే మామూలుగా మనం స్టీల్ డబ్బాలు చూస్తున్నాం కానీ పోపుల డబ్బాలంటే, కానీ ఇదైతే అక్షయ పాత్ర లాగానే ఉంది.
ఆహా!
అసలు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను మ్యామ్.
యెస్. యెస్. యెస్.
అవును.
ఎంత గిఫ్టెడ్ మీరు.
అంటే నిన్న మీరు అడిగారు మ్యామ్, ఏమంటే మీరు ఏమైనా అబ్జర్వ్ చేశారా, ఏమైనా వచ్చాయా గిఫ్ట్స్, ఏమైనా జరిగినాయని. కానీ నిన్న మార్నింగ్ వరకు అయితే ఏం తెలియలేదు. నిన్న ఈవినింగ్ గిఫ్ట్ వచ్చేసింది. అక్షయ పాత్ర మ్యామ్.
<laughs> యెస్.
చాలా చాలా happy.
అక్షయ పాత్రమే అది. You are a magnet now.
Yes ma'am.
You are a magnet now.
Yes ma'am.
Yes. You are going to keep attracting it meter. Even happiness చెప్పారు కదా శ్రీనివాస్ గారు. ఈవెన్ హ్యాపీనెస్ అది కూడా షేర్ చేసుకోవాలి. రాసుకోండి. ఈ రోజు నాకు ఇది గిఫ్ట్ ఇచ్చారు. I was feeling so happy. Akshaya పాత్రం అలాగే నేను అనుకుంటున్నాను. అలా అనిపించింది నాకేమి. క్లియర్గా రాసుకోండి. ఆ హ్యాపీనెస్ ఒకసారి చూస్తే ఆహా అలా అనిపించాలి మీకు.
Okay.
మళ్ళీ ఇంకొక దినం చదివితే అలా రాసుకోండి.
అవును.
ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నారో అలాగే రాసుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ తీసుకుంటుంది అంతే, పర్లేదు. హ్యాపీనెస్ తనే టైం ఇస్తాము. రాయండి, చూడండి, అదే అట్రాక్ట్ చేసుకుంటారు.
కానీ అంతకుముందు అయితే ఏమైనా గిఫ్ట్ హీలింగ్ రాకముందు అయితే ఏమైనా గిఫ్ట్లు ఇచ్చినా అంత ఫీలింగ్ ఉండేది కాదనమాట. కానీ ఇప్పుడు ఏమొస్తున్నా కానీ అసలు సో హ్యాపీ మ్యామ్, అసలు రియల్లీ హ్యాపీ.
ఇప్పుడు ఎక్కడుంది చూడండి. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ, అవునా?
అవును.
ఇక్కడి నుంచి ఇక్కడ, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ.
అవును. అవును. అవును మ్యామ్, నిజమే.
సీ the difference చూసారు అందరూ? సీ the difference ఎక్కడ పెట్టుకున్నారు వాళ్ళు.
అవును.
అంత హ్యాపీనెస్, అంత ఫోకస్ చేస్తాం మనము. ఫోకస్ చేయాలి ఇలాగే.
అవును.
ఒక్కొక్కటి రాసి పెట్టుకోండి మిరాకిల్స్ అని. చూడండి, మీ లైఫే చేంజ్ అయిపోతుంది. ఎలా చేంజ్ అవుతుందని మీరు కంప్లీట్ చేంజ్ అయిపోతుంది.
Thank you.
ఇలాగే గుర్తు పెట్టాలి అందరూ.
Thank you ma'am.
అందరూ గుర్తు పెట్టండి, చెక్ చేయండి. ఒక I love you ఒక ఊరికే చూస్తే కూడా, ఒక స్మైల్ కూడా, అది కూడా మీరు రాయాలి. ఫోకస్ చేయాలి, చెక్ చేయాలి. ఓకే, నిన్న కనకవల్లి గారికి ఎవరో ఇలా అన్నారు, అది కూడా that's okay, చెప్పండి.
సారీ ఫర్ చెప్తాను. ఆల్రెడీ టైం 6:15 అయింది. సుకన్య గారు, ఇప్పుడు మీకు నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలి పోపుల డబ్బా గురించి, కానీ టైం లేదు, ఏమనుకోవద్దు.
ఓ సరే.
రేపు చెప్తాను, గుర్తు చేయండి.
<laughs> Okay sir, thank you.
ఓకేనా?
Thank you sir.
Kanakavalli గారు, ఒకప్పుడు మనం చిక్కం వాడి వాళ్ళు గుర్తుందా? చిక్కం సంచి, దాని గురించి కూడా రేపు చెప్తాను నేను, ఇప్పుడు టైం లేదు. ఓకేనా? ఇక్కడ మీరు హీల్ అయితే అనుకుంటారు వాళ్ళకి వస్తే రాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయట్లేదు అంతే. ఓకేనా? రేపు మీకు చిక్కం గురించి, పోపుల డబ్బా గురించి రేపు చెప్తాను నేను. రేపు గుర్తుంది మీరు. ఓకేనా? Thank you Jasmi గారు, thank you అండి ఎవరు.
Okay. Thank you very much each and everyone.
Thank you. Thank you.
Thank you. Thank you ma'am.
I see you tomorrow. Bye bye.
Thank you, thank you.
Okay. <laughs>